Sankranti పండుగ రోజున సిద్దిపేట పర్యటనలో భాగంగా మాచాపూర్లోని గ్రామ చావడి వద్ద కూర్చున్న గ్రామ పెద్దలు, స్థానికులతో మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు ముచ్చటించారు. పెన్షన్ల పెంపు, రైతు బంధు, కరెంటు కోతలపై ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల తాము ఎదుర్కొంటున్న ఇబ్బందులను ఎమ్మెల్యే ఎదుట వెళ్లబోసుకున్నారు. ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదని ఆవేదన వ్యక్తం చేశారు. సిద్దిపేట రూరల్ మండలం మాచాపూర్ గ్రామ చావడి వద్ద వృద్ధులతో మాజీ మంత్రి హరీష్ రావు ఆత్మీయంగా ముచ్చటించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది దాటినా ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని, కేసీఆర్ పాలనలో ఉన్న సంక్షేమం ఇప్పుడు లేదని గ్రామస్తులు ఆయన ఎదుట ఆవేదన వ్యక్తం చేశారు. రేవంత్ రెడ్డి 4000 పెన్షన్ ఇస్తానని చెప్పి రెండేళ్లు గడుస్తున్నా దాని ఊసే ఎత్తడం లేదన్నారు. కేసీఆర్ ఇచ్చిన 2000 కూడా ఇప్పుడు సరిగ్గా ఇవ్వడం లేదని చెప్పారు. కేసీఆర్ ఉన్నప్పుడు 65 ఏళ్ల నుంచి 57 ఏళ్లకు వయసు తగ్గించి మరీ పెన్షన్ ఇచ్చారు. ఇప్పుడు కొత్త పెన్షన్లు రావడం లేదన్నారు. రైతు బంధు కూడా అందరికీ వేయడం లేదని, కోతలు పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
అవే మీరేసి అన్ని మీరు పెట్టినాయి.
ఆ? కేసీఆర్ ఇచ్చిన 2000? ఆయన 200 ఉంటే 2000 చేస్తానని చేసిండు.
చేసి
వీడు 4000 ఆశ చెప్పిండు, అంతే కదా?
4000 లేదు, 4 బంధు.
4000 ఆశ చెప్పిండు, డబ్బులు ఒట్టేసుకున్నాడు, అయితే తనిండు.
ఇక ఈ రైతు బంధు కూడా కొంతమందికి ఎత్తుండు, కొంతమందికి ఎత్తాడు.
కేసీఆర్ ఉన్నప్పుడు 24 గంటల కరెంట్ ఇచ్చారు. ఇప్పుడు రాత్రిపూట బావుల కాడికి పోయి పడిగాపులు కాయాల్సి వస్తుందని చెప్పారు. సాయంత్రం 5:30 దాటితే కరెంటు పోతోందన్నారు. ఎరువుల కోసం మళ్లీ లైన్లలో నిలబడాల్సి వస్తుందని చెప్పారు. ఒక్కసారి పోతే ఒక్క బస్తానే ఇస్తున్నారన్నారు. బతుకమ్మ చీరలు బంద్ చేశారు. కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తామన్నారు. అది కూడా లేదంటూ హరీష్కు చెప్పుకొచ్చారు.
24 గంటలు అప్పుడు మీరు ఉన్నప్పుడు ఇత్తిరి. ఇప్పుడు కరెంటు ఉండదు, ఏది ఉండదు. మళ్ళీ మునుపటి బాయిల కాడికి పోయి పనుడు అవుతుంది.
బయట పోయి పట్టురా.
మరి ఏం చేయమంటావు సారు?
పొద్దుగాల 3:30 వస్తుందా? మబ్బుల.
అదే మబ్బుల ఈ ఆ కరెంటు అట్లున్నది, ఇది ఇట్లున్నది, అంతా ఆగమాగం.
ఎరువు బస్తాలు, ఎరువులు మందు సంచులు.
ఎరువు బస్తాలు లేవు, ఏవి లేవు.
సంచులు అయ్యో లైన్ పట్టినా దొరుకుతలేవు, లైన్ పట్టినా దొరుకుతలేవు సారు.
ఆ?
గ్రామస్తుల ఆవేదనను సావధానంగా విన్న మాజీ మంత్రి హరీష్ రావు వారికి ధైర్యం చెప్పారు. సమస్యలపై ప్రభుత్వాన్ని నిలదీస్తానని, అసెంబ్లీలో కొట్లాడతానని వారికి చెప్పారు. బోర్లకు సంబంధించి ఈ నెలలోనే టెండర్ పూర్తవుతుందని కలెక్టర్తో కూడా మాట్లాడానని చెప్పారు. నెల రోజుల్లో పనులు మొదలయ్యేలా చూస్తానని హామీ ఇచ్చారు.
ఈ 2 లక్షల లోపు ఉన్న కూడా కొన్ని కాలే,
కాలేదా?
అందరికి కాలే. ఇవన్నీ ఇష్టము ఎప్పుడో అయితే గీకిన వాళ్ళకి వచ్చినాయి, ఇక రాని వాళ్ళకి రాలే. ఎవరిని అడుగుతాం సార్ మేము? ఎవరినైనా అడగమంటుంది.
కొట్లాడుతున్నా నేను అసెంబ్లీలో.
మీరు ఉంటే ఇక ఏమున్నా సర్పంచ్ ఉంటే అడుగుతాం అంతే. మేము ఇంకోళ్ళు అడుగుతాం.
అసెంబ్లీలో కొట్లాడుతున్నా, అసెంబ్లీలో నేను మాట్లాడతలేను. రోజు లొల్లి పెట్టి తనలాడుతున్నాం.
మాట్లాడుతున్నాం ఫోన్లలో.
చూస్తారా మీరు ఎప్పుడైనా టీవీలో?
టీవీ.
నేను మాట్లాడేది.
కరెంట్.